Hello guys, welcome back to our YouTube channel Sai square friends. So friends, ఈరోజు వచ్చేసి మా చిన్నదిన బిర్యానీ చేశారు మా ఇంట్లో. అదేంటంటే ఫ్రెండ్స్, బోనాలు స్పెషల్గా బిర్యానీ. సో మేము two and half K G of chicken తీసుకున్నాము. దాంట్లో సరిపడా ఉప్పు, సరిపడా కారం అండ్ ఫైవ్ టు సిక్స్ మిర్చి వేసుకోండి కట్ చేసి. సో ఈజీ ప్రాసెస్, చాలా ఈజీ ప్రాసెస్, కానీ ఎగ్జాక్ట్గా చేస్తేనే అది బిర్యానీ అవుతుంది ఫ్రెండ్స్, లేదంటే అది బిర్యానీ అవ్వదు. నేను కూడా చాలాసార్లు ట్రై చేసిన, ఇంట్లో ఫెయిల్ అయిపోయా, అందుకని ఎప్పుడు బిర్యానీ జోలికి వెళ్ళను. సో నెక్స్ట్ వచ్చేసి కర్డ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మేము హాఫ్ కేజీ హాఫ్ లీటర్ అంత కర్డ్ వేసుకున్నాము. సో చూడండి ఫ్రెండ్స్, సో కర్డ్ ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటి అబ్బా మనకు ప్రాఫిట్ అనుకుంటే, మనకు గ్రేవీ గ్రేవీ అనేది మనకు రైస్ రైస్లో గ్రేవీ గ్రేవీగా మంచిగా అనిపిస్తుంది. సో అందుకనే కర్డ్ అనేది మనం ఎక్కువగా వేసుకోవాలి. అండ్ పెరుగు కూడా దాంట్లోకి పీసెస్కి పడితే చాలా బాగుంటుంది అనమాట. అందుకనే మేము వేసుకుంటాం ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. మసాలాలు ఏవైతే ఉంటాయో మోస్ట్ వేసేసుకోండి. నెక్స్ట్ అల్లం పేస్ట్, అప్పుడే దంచిన అల్లం పేస్ట్ ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి తీశారు. సో అప్పటికప్పుడు పేస్ట్ చేసాము. మా చిన్న వదిన చాలా చాలా టేస్టీగా చాలా బాగా చేస్తారు. మేము చాలా ఇష్టంగా తింటాము బిర్యానీ. నేను కానీ మా హస్బెండ్ కానీ చాలా ఇష్టం అనమాట మా ఇద్దరికి. కానీ నాకు రాదు ఫ్రెండ్స్. సో వచ్చినప్పుడల్లా మా వదినతో మాత్రం కంపల్సరీ బిర్యానీ అయితే చేయించుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకొకటి మాకు ఏం చెప్పారంటే, కొత్తిమీర ఎప్పుడైనా జస్ట్ మనకు వేర్లు తీసేసి మొత్తం వేసుకోవాలి కాడలతో సహా. కొంతమంది ఆకులు వేసుకుంటారు, అట్లా వేసుకోవద్దు, దాంట్లో ఏమి ఉండదు, ఆకులలో కాడలనే ఉంటుంది. మీరు కూడా తెలుసుకోండి ఫ్రెండ్స్, నేను తెలుసుకున్నాను ఒక మంచి విషయం. సో నెక్స్ట్ ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్ బాగా. సో బాగా మిక్స్ చేసుకోండి. కర్డ్ వేసాం కాబట్టి మంచిగా మిక్స్ అవుతుంది. సో మనకి ఇట్లాంటి వెనిగర్లు ఆగర్లు ఈగర్లు వేసి ఏం చేయలేరు. మనం హోమ్ మేడ్ చికెన్ బిర్యానీ ఇంట్లో కావాల్సిన పదార్థాలతోనే మనం బిర్యానీ చేసుకోవచ్చు. చాలామంది మోస్ట్ వెనిగర్ వేస్తారు, ఇంకొకటి ఇంకొకటి పిండి అతక పెడతారు. మనం అట్లాంటివి ఏమీ లేకుండా చాలా చాలా ఈజీ ప్రాసెస్ మనం హోమ్ మేడ్లో చేసుకునే ప్రాసెస్లో చేసామన్నమాట. సో నెక్స్ట్ రైస్కి వచ్చేద్దాం. రైస్కి వచ్చేసే వరకు గిన్నెలో ఫస్ట్ కావాల్సిన కంటే కొంచెం ఎక్కువ వాటర్ తీసుకోండి, ఎందుకంటే బిర్యానీ కదా ఫ్రెండ్స్. సో కొంతమంది ఉంచుకుంటారు, మేమైతే ఉంచుకుంటాము, కొంతమంది రైస్ తీసేస్తారు. సో అలా యూజ్ చేయొచ్చు, ఇలా యూజ్ చేయొచ్చు, as per your concern. So మేమైతే ఇలా యూజ్ చేస్తున్నాము.
సో చెక్క మ మసాలా దినుసులు అన్నీ వేసుకోండి. చెక్క, యాలకు, లవంగాలు, ఆకులు, సాజీరా అండ్ కొంచెం ఉప్పు, అల్లం పేస్ట్ అన్నీ వేసుకోండి. వాటర్లో కొంచెం వాటర్ అనేది హీట్ అవ్వాలా. కొంతమంది ఎలా చేస్తారంటే ఒక క్లాత్లో వేసుకొని మసాలా అంతా, ఎందుకంటే అంతా మొత్తం బిర్యానీలో పడితే చిన్నపిల్లలు తినడానికి కష్టమని అలా కూడా వేసుకోవచ్చు. మా పెద్దొదినైతే అలా చేస్తారు. సో ఇప్పుడు మాకు ప్రజెంట్గా క్లాత్ లేదు కాబట్టి మేము మళ్ళీ దాంట్లోనే వేసి చేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పుదీనా కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఒక ఫోర్ మిర్చీస్ వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసేయండి. సో చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ రైస్ మొత్తం ఇట్లా ఏమంటారు ఫ్రెండ్స్, జాలి గిన్నె, బుక్కల గిన్నె అని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అంటారు కదా, దాంట్లో నుంచి వాటర్ పోయేలాగా చూసుకోండి. ఒక టూ త్రీ టైమ్స్ బిఫోర్ మీరు కడిగి పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేయండి ఫ్రెండ్స్, అంటే నానబెట్టండి. సో నాకు అంత తెలుగు ఏమంటారు ఫ్రెండ్స్, కొన్ని మాటలు అనేవి ఏమంటారు పర్ఫెక్ట్గా రావు అని బూతులు వస్తాయి, అందుకనే జర జర అక్కడక్కడ ఇంగ్లీష్ వాడుతున్నాను. Forgive me that. So ఇలాగ రైస్ వేసేసి వేసుకోండి. మక్క వేస్తున్నారు మా తోటి కోడలు. సో వేసి మొత్తం ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి బాగా. You have to mix well. So మొత్తం వేసుకొని మంచిగా కలుపుకోండి. చూసారు కదా మసాలాలు అనేవి కూడా కలర్ కూడా టర్న్ కలర్ ఎలా వచ్చేసిందో. మనకు వాటర్ అనేవి it is ఒడోర్లెస్, అంటే కలర్ అనేది మనకు తెలియదు కాబట్టి ఒడోర్లెస్ అంటాం కాబట్టి. సో మనకు వాటర్ అనేది కలర్ తెలీదు. సో మసాలా వేయంగానే it's changing to somewhat in black, yes black to brown. So చూసేయండి, కొంచెం బాగా ఉడకనివ్వండి. That too only seventy five percent of rice we have to cook well అనమాట. సో నెక్స్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆనియన్, మిర్చి వేసుకొని కలుపుకోండి ఫ్రెండ్స్ ఒకసారి అయితే. ఇప్పుడు మా వదిన స్టార్ట్ చేశారు వంట చేయడం. చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఏదో చూపిస్తున్నారు కదా, ఇంత చెప్తున్నారు కదా అనేసి అనుకోవద్దు, మేము తింటాం కాబట్టి మాకు ఆ టేస్ట్ తెలుసు. సో చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తింటాను. బయట మనం తిన్నప్పుడైతే అంతా తినను నేను, అంటే we don't know that. So మా వదిన చేసింది మాత్రం మేమైతే చాలా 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 బాగా తింటామన్నమాట. సో చూసేయండి, ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. మా వదిన పాపం అంత హైట్ లేరని తీస్తున్నాను చూడండి ఎట్లా తీస్తున్నావు వీడియో.
మరి కనిపించాలి కదా ఫ్రెండ్స్, నాకు కూడా వంట బండి అండదు ఫ్రెండ్స్, నేనైనా అంతే. సో ఆనియన్ మొత్తం వేగాక మనం ఏదైతే బాగా మిక్స్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అది మొత్తం గ్రేవీ అంతా వేసుకోండి. చూసారు కదా కలర్ఫుల్గా ఎంత బాగుందో. నీ మేమైతే తిన్నాం ఫ్రెండ్స్, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. చాలా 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 బాగుంది, చాలా బాగా చేశారు. సో మేమైతే ఈ సండే కొంచెం మంచిగా ఎంజాయ్ చేసాము. సో వేసుకొని మంచిగా కలుపుకోండి ఫ్రెండ్స్ బాగా. చూడండి మంచి గ్రేవీ కలిసేలాగా మంచి కలుపుకోండి. కలుపుకున్నాక మనకు ఒక ట్వంటీ మినిట్స్ ఆఫ్ చికెన్ని కుక్ చేయాలి ఫ్రెండ్స్. ట్వంటీ మినిట్స్ పెట్టాలి, టైం ఎగ్జాక్ట్గా చూసుకోండి. దాని తర్వాతకి మనం కుక్ చేసుకున్న రైస్ ఉంది కదా, seventy five percent of cook చేసిన రైస్ దీంట్లో వేసుకోవాలా. సో చికెన్కి తగినంత మొత్తం స్ప్రెడ్ చేయాలి రైస్ని. చూసారు కదా, మొత్తం ఇలా వేసుకోండి. వేసుకొని మొత్తం మంచిగా ఏం లేకుండా మంచిగా ఇట్లా ఒక లెవెల్గా వేసుకోండి. ఇదే బిర్యానీ చేసే విధానం. సో చూసేస్తున్నారు కదా మా అన్నయ్య వాళ్ళు అందరు ఎట్లా గొడవ పడుతున్నారో మాట్లాడుతున్నారో. కంప్లీట్గా ఒక ఫెస్టివల్ మూడ్ అంటే అందరూ ఉండి మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. సో నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ కలర్ ఫ్రెండ్స్. కొంతమంది అందరు ఇలా ఇలా వేస్తారు, అలా వేయొద్దు. ఇలా ఇలా వేస్తేనే మనకు అనేది మొత్తం కలుస్తుంది అనమాట మిక్స్ అయినప్పుడు. కానీ నెక్స్ట్ ఫైనల్ టచ్కి అయితే పుదీనా కొత్తిమీర వేయాలి. వేసినాక ఇంకొక ట్వంటీ మినిట్స్ పెంక పెట్టుకొని పెంక పెట్టుకొని దానిపైన పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ట్వంటీ మినిట్స్. మళ్ళీ ట్వంటీ మినిట్స్ పెట్టుకున్నాక చూడండి మంచిగా కుక్ అయింది, తెలుస్తుంది కదా ఫ్రెండ్స్ మీకు. చూడండి ఎంత బాగా వస్తుందో, మా టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట, చెప్పొద్దు. ఎంతైనా home made food home May Day friends, బయట తిన్నంత సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు. పూరి అంటుంది స్మెల్ అయితే సూపర్ వస్తుంది పిన్ని బాబాయ్, చాలా బాగుంది టేస్ట్ అయితే అనేసి అంటుంది. చాలా బాగా చేస్తారు అత్త అని. అదైతే నిజమే ఫ్రెండ్స్, చాలా బాగా చేస్తారు, సూపర్ ఉంటుంది. శ్వాసన అయితే సూపర్ అంటుంది. టేస్ట్ కూడా ఒక ఒక నెక్స్ట్ లెవెల్ అనమాట. టేస్ట్ చేసాం కాబట్టి నేను చెప్పగలుగుతున్నా. సో గిన్నె మనకు పెద్దదిగా లేదు కాబట్టి ఇలా క్యాప్ పెట్టుకొని ఇలా ఊపుతుండాలి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ బిర్యానీ అయ్యింది. అందరం కంప్లీట్ కంప్లీట్ ఫ్యామిలీ లేరు, మా వదిన వాళ్ళు కానీ అక్క వాళ్ళు కానీ కొంతమంది మిస్ అయ్యారు, మా మరిది గారు కానీ కొంతమంది మిస్ అయ్యారు, కొంచెం మినీ ఫ్యామిలీ.
సో చూడండి, చాలా చాలా బాగుంది థమ్స్అప్. తెలంగాణలో అసలైన సిసలైన టచ్ ఏంటంటే మందు ముక్క లేనిది పోదు అన్నట్టు. ఇది మందు కాదు ఫ్రెండ్స్, థమ్స్అప్. థమ్స్అప్లో మేము వాటర్ బదులు థమ్స్అప్ తాగుతారు. నేనైతే తాగను, నేను తమ్ నాకు కూల్ ఐటమ్స్ పడవు అనమాట. సో థమ్స్అప్ పెట్టుకొని మంచిగా ఆనియన్స్ పక్కన పెట్టుకొని అందరు ఇట్లా హాయిగా బయట కూర్చొని ఎంత బాగా అంటే హ్యాపీ లైఫ్ ఇది. So please do share, subscribe to.